హాయ్ అండి, welcome to my YouTube channel Veera's prapancham. బాగున్నారా? ఈరోజు మార్నింగ్ నుంచి లక్షవారం తీసిన వ్లాగ్ అండి ఇది. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఇలా వర్షం పడతానే ఉంది, నాన్ స్టాప్గా పడతానే ఉంది, అసలు ఆగట్లేదు. ఇంక ఈరోజు వచ్చి మాకు పనులు కూడా అలాగే ఉన్నాయి. ఈరోజు మా ఇంటికి <clears throat> చుట్టాలు అయితే వస్తున్నారు, కానీ వర్షం చూస్తే వర్షం ఆగట్లేదు. ఇంకా నా పనులు అయితే ఇంకే సరిగా అవ్వట్లేదు. నేను అందుకే పొద్దున్నుంచి బ్రేక్ఫాస్ట్ వీడియో అది ఏం తీయలేదు. ఇంకా చుట్టాలు వచ్చి పని ఉంది, ఇంట్లో పని కూడా అవ్వలేదు. ఇంక ఈ వర్షం తగ్గుతుంది, ఇప్పుడిప్పుడే తగ్గుతుంది. ఇంక తగ్గిన తర్వాత ఇంక నేనైతే ఇంక స్నానం అది చేసేసి వచ్చేసాను. ఈ లోపు మా మావయ్య అయితే వాళ్ళ చెల్లి వాళ్ళ బావగారు వస్తున్నారని చెప్పి రోడ్డు మీద అయితే నుంచుని చూస్తున్నారు. ఈరోజు వాళ్ళిద్దరూ వస్తున్నారు మా ఇంటికి. ఇంకా అందుకని నుంచుని చూసే లోపే వీళ్ళిద్దరూ వచ్చేసారు.
ఇదే ఇలా
అదే గనుక మాట్లాడుతుంటాను.
రోడ్డు అది వేసారు కదా, రోడ్డు అది వేసారు కదా.
కనికమ్మ కనికమ్మ.
అయినా ఎన్ని తీర్చారు ఈ ఇల్లు ఉండేది అది వరకు.
ఏమో ఉండేది ఎప్పుడో ఛానల్ అయింది, అదే కట్టి ఛానల్ అయింది కదా వచ్చి.
కట్టారు కట్టారు.
అయినా అంత ఇల్లు అంత
ఇంకా లోపల అండి.
అదే గనుక మాట్లాడుతుంటాను.
అవునవును.
రోడ్డు చాలా మార్కేస్తారు రోడ్డు అవన్నీ పొలం అయిపోయిన ఇల్లు.
మరి సిమెంట్ రోడ్డు వేస్తారు కదా.
ఇక్కడ వరకు తీర్చారా?
సిమెంట్ రోడ్డు వేస్తారు కదా,
ఇది గోడ పార ఎలా వచ్చింది ఇదిగో ఇలా
తీసారు అది మళ్ళీ వేసాక మళ్ళీ కట్టారు.
లైఫ్
ఇది వరకులాగే కదా ఉంది, ఇది వరకులాగే ఉంది గోడ.
ఆ? ఇగో ఇది ఈ ముక్క.
ఈ మొక్క తీసారా?
నా నా నా.
వర్షం వర్షం వర్షం.
ఇక ఇక్కడ వీళ్ళకైతే మంచినీళ్ళు ఇచ్చిన తర్వాత ఇంక నేను వంట చేయడానికని నేను బయటకు వచ్చేసాను. అప్పటికే 11 అయిపోయింది. ఇంక నేను వచ్చి రోజు వచ్చి నాన్ వెజ్ తినరు, అందుకని చెప్పి వెజ్లోనే ఇంకా వంకాయ, బఠానీ, ఇంకా సాంబారు, బెండకాయ ఫ్రై ఇంకా చేద్దామనేసి అనుకున్నాను. ఇంకా తర్వాత మా తోటికోడలు వాళ్ళు కూడా వస్తారు. మా తోటికోడలు వాళ్ళ డాడీ వస్తున్నారు. వాళ్ళకి ఏదో చిన్న పని ఉండి ఇక్కడ వస్తున్నారు. ఇంక వాళ్ళు కూడా వస్తున్నారని చెప్పి నేనైతే వంట అయితే స్టార్ట్ చేసాను.
వంకాయ బఠానీ ఇంక మామూలుగా అందరికీ తెలిసిందే, కొంచెం సాంబారు, ఇంక ఇంతే. ఇంక ఇవాళ అయితే పెద్దగా ఏమీ నాకు క్లిప్స్ తీయడానికి అయితే అవ్వట్లేదు, ఎందుకంటే ఇంట్లో ఉన్నారు. ఇంకా అలాగే మా తోటికోడలికి బాబు కూడా ఉన్నాడు, ఇంకా ఆడితో ఇంకా సరిగా సరిపోలేదు, అంటే దాని మీద ఇంక అంత పెట్టలేదు, ఇంక వీళ్ళందరూ ఉన్నారు కదా అని చెప్పి. అందులోకి నాకు కూడా కొత్త కాబట్టి నేను అంత కవర్ చేయలేకపోయాను. ఇంక వంట అయితే ఏం క్లియర్గా లేదులేండి. నేను మామూలుగా కొంచెం సాంబార్ అయితే ఒక స్టవ్ మీద సాంబార్ పెట్టాను, ఒక దాని మీద కూర వేసేసిన తర్వాత ఇంకా మా పక్క వాళ్ళ అమ్మాయిని ఒక అమ్మాయిని పెళ్లి కూతురుని చేస్తున్నారంటే చెప్పి మళ్ళీ తాంబూలానికి కూడా వెళ్ళొచ్చాం. మా తోటికోడలు వచ్చిన తర్వాత ఇద్దరు వెళ్ళొచ్చాం. ఇద్దరు వెళ్ళొచ్చిన తర్వాత వంట చేసేసి వెళ్ళానులేండి. వంట చేసేసి వెళ్ళేసి అక్షింతలు అయితే వేసేసి తాంబూలం తీసుకుని వచ్చేసాము. ఇంక వచ్చేసిన తర్వాత ఇంకా భోజనాలు ఇవి అవి సరిపోయినాయి. మా చిన్నోడు ఉన్నాడు కదా, మా చిన్నోడితో సరిపోయింది నాకు. ఇంక వాడితో ఇంకా ఇవాళకి అలా అయిపోయింది. ఇంకా వెంటనే మళ్ళీ ఇంక భోజనాలు ఇవి అయిన తర్వాత ఇంకా మా తోటికోడలు వచ్చింది, నేను తీయలేదు వచ్చిన వెంటనే, అంటే కంగారుగా వచ్చేసింది, ఇంక చూడలేదు. తర్వాత మళ్ళీ వాళ్ళు బయటకు వెళ్తున్నారు, వాళ్ళ డాడీ కారు తెస్తున్నారని చెప్పి ఇంక ఇలా ఇద్దరం బయట నుంచి ఉన్నాం, మావయ్య గారు నేను చిన్నిని. ఇంక బయట నుంచి ఉన్న తర్వాత తను వెళ్ళింది. తను వెళ్ళిన తర్వాత ఇంక నేను మా చిన్నోడు అయితే ఆడుకుంటున్నాం ఇక్కడ. వాడికి పెన్నులు బుక్ ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు, పెన్నులతోటి ఆడుతున్నాడు వచ్చిన కాడి నుంచి.
అద్వి ఇదిగో.
ఇంక ఇలాగ వీడితో ఆడుకుంటా కాసేపు ఇలా సరిపోయింది. ఇంక వీడికి కొంచెం అన్నం అయితే తినిపించేసి ఇంక ఇంట్లో వాళ్ళు కూడా భోజనాలు చేసేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం స్నాక్స్లోకి వచ్చేసి బొబ్బరిగారెలు సేమియా బెల్లం సేమియా చేద్దామని దానికి చూసుకోవాలి. ప్రస్తుతానికైతే వీడు ఆడుకుంటున్నాడు, నేను ఇక్కడ కూర్చున్నాను. ఇప్పుడు వీడియో చూడండి.
Sugar, no papa. Telling lies, no papa. Open your mouth.
ఈ వీడియో వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడే నేను ఇప్పుడు చూపించాను. ఇది వచ్చి బొబ్బరిపప్పు. ఇంకా బొబ్బరిపప్పు వచ్చి గ్రైండర్లో అయితే వేసేసుకున్నాను. వేసేసిన తర్వాత ఇంకా తీసి ఇంకా కొద్దిగా కరివేపాకు, కొంచెం సాల్టు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అయితే పట్టాను. ఉల్లిపాయలు వేసాను. ఇది ఇంచుమించు అందరికీ తెలిసే ఉంటుంది, అందరూ చేసుకుంటారు. మీ ఇంట్లో ఎవరికైనా బొబ్బరిగారెలు ఇష్టమా లేదా చెప్పండి. మా ఇంట్లో అయితే అత్తయ్య గారు ఎవరు వచ్చినా ఇంక బొబ్బరిగారెలు అయితే వేయమంటారు. మా పిల్లలు అయ్యి అంత పెద్ద తినరు, కానీ ఎందుకు ఇంక ఇది అలా అలవాటు అయిపోయింది. ఏదైనా ఎవరైనా వచ్చినప్పుడు చేయాలంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఇదే. ఇంక ఇదే చేసేసి కొంచెం సేమియా చేద్దామని చెప్పి సేమియా అయితే చేసాను. పక్కన స్టవ్ మీద సేమియా పెట్టాను, పక్కన ఇది పెట్టాను. ఈరోజు అసలు పనులు అవ్వలేదండి. రేపేమో శ్రావణ శుక్రవారం, నాకేమో ఈరోజు వచ్చి ఇంక ఇలా ఉన్నారు. ఇంక నేను పనులు అవి చేసుకుని పొద్దున్నే కడగటాలు అవి పొద్దున్నే అయిపోయినాయి. కానీ మళ్ళీ వర్షం వచ్చేసేలా ఉంది. పొద్దున్న అయితే ఎండగాసింది. చుట్టూరు అయ్యి పొద్దున్న కడుక్కొచ్చేసాను. మాపింగ్ అంటే చేయలేదు, టైం సరిపోలేదు నాకు. ఇంక ఈ లోపు ఇలా స్నాక్స్ ఇచ్చిన తర్వాత అయితే ఈరోజు నైట్ చేసుకుంటాను, ఇంక లేదంటే రేపు పొద్దున్నే చెయ్యాలి. మాకు ఊర్లో పక్కనే శివల్లో అమ్మవారికి సంబరం కూడా జరుగుతుంది. కానీ ఇంక నాకు వెళ్ళటానికి కుదరలేదు. మా తోటికోడలిని తీసుకుని వెళ్దాం అనుకున్నాను, కానీ మాకు ఇంక టైం సరిపోలేదు. ఇంక భోజనాలు, టిఫిన్లు, స్నాక్స్ ఇంక ఇలాగే సరిపోయింది. ఇంక ఈ రోజుకైతే మాత్రం ఇంక ఇవాళకైతే ఇంతే అండి. చాలా సింపుల్గానే నేనేమి తీయలేకపోయాను. ఇంక అంతే అండి. ఇంకా సాయంత్రం స్నాక్స్ అవి తినేసాక ఇంక ఇలా వాళ్ళు వెళ్తానసరికి మేము కూర్చున్నాం కాసేపు, ఏదో మాట్లాడుకుంటున్నాం. మావయ్య గారు అత్తయ్య గారు రాత్రి వచ్చారు పనుండి, మళ్ళీ ఈరోజు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు కూడా వెళ్తారు ఈరోజు. ఇంక అంతే అండి. ఇంక ఇవాళకి వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ లైక్స్ మీ కామెంట్స్ నాకు చాలా ఎనర్జీగా ఉంటుంది. ప్లీజ్ నాకు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందాకే మా పెద్దమ్మ పెద్దనాన్నగారు కూడా బయలుదేరారండి. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాతే మేము ఇలా కూర్చున్నాం. ఇంక ఈడేదో ఆడుతున్నాడని చెప్పి వాళ్ళు కూడా కూర్చుని ఉన్నారు. ట్యాబ్ అది పెద్దగా చూడడం, పెన్ను బుక్ తోటి ఎక్కువ ఉంటున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఆడికి మేము పెట్టినవి నచ్చట్లేదు, ఆడికి ఏం కావాలో అదే చూసుకుంటున్నాడు. ఇంక సరే అని మేము ఆడిని చూస్తున్నాం. ఇంకా ఓకే అండి, వాళ్ళకైతే ఇలా జరిగింది. ఓకే అండి, thanks for watching, bye.